ఒక నిమిషం సార్, మీరు కంపెనీలు తీసుకొస్తున్నారు కానీ 99 పైసలకే భూములు ఇవ్వడం అనేది ఒక ప్రశ్న వస్తుంది సార్ వైసీపీ నుంచి.
తప్పేంటి? తప్పేంటి సార్? నేను ఇస్తాను.
లోకేష్ నాయుడు, నారా లోకేష్ నాయుడు గారు జనం ఆస్తి కాబట్టి పంచుతాను, 50 కోట్ల ఆస్తిని అర్ధ రూపాయికి పంచి పెడతాను, ఎవడాపుతాడు నన్నని అధికార మదంతో మాట్లాడుతున్నారు కదా. మీ మదమే నిజమైతే, మీ న్యాచురాలిటీ అయితే మీ హెరిటేజ్ ఆస్తులను కూడా ఇలా అర్ధ రూపాయికి పావలాకి పంచి పెడతారా? హెరిటేజ్లో ఉత్పత్తి అయ్యేటువంటి పాలు, పెరుగు, నెయ్యి, వెన్న, స్వీట్లు, ఐస్ క్రీములు ఇలా తెగనమ్ముతారా? అమ్మరా? ఐస్ క్రీమ్ పైసాకి ఇస్తారా? కేజీ నెయ్యి అర్ధ రూపాయికి ఇస్తారా? ఎవరా? అంటే మీ నాన్నగారు, మీ అమ్మగారు, మీ ఆవిడ గారు సంపాదించిన సొమ్మేమో గట్టిదా? జనం రూపాయి రూపాయి రక్తాన్ని చెమటగా మార్చి ఆ చెమటోడ్చి సంపాదించిన డబ్బులు, పన్నులుగా కట్టిన డబ్బులు మీకు హల్వాలాగా ఉంటుందా? పప్పు బెల్లాలాగా పంచి తినేస్తారా మీరు అందరూ కలిసి?